రాబోయే ఇరవై ఏళ్లు రాయదుర్గం పట్టణం ఎలా ఉండాలో అధికారులు రూపొందించిన మాస్టర్ ప్లాన్ డ్రాఫ్ట్పై అవగాహన సదస్సు నిర్వహించారు. పట్టణ ప్రజల నుండి అభిప్రాయాలు, అభ్యంతరాలను స్వీకరించేందుకోసం సోమవారం సాయంత్రం పట్టణంలోని సీతారామాంజనేయ కళ్యాణ మంటపంలో వ్యాపారులు, పుర ప్రముఖులతో రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఈ సదస్సు నిర్వహించారు. Municipal commissioner Diwakar Reddy, chairperson Porala Shilpa, tahsildar Nagaraju, town planning అధికారులు, హైవే అథారిటీ అధికారులు పాల్గొన్నారు. ముందుగా డ్రాఫ్ట్పై అధికారులు అవగాహన కల్పించారు. అనంతరం పలువురు కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ పలు సూచనలు చేశారు. కాలువ శ్రీనివాసులు మాట్లాడుతూ అందరి అభిప్రాయాలు తీసుకొని రాబోయే ఇరవై ఏళ్లకు రాయదుర్గం ఎలా ఉండాలని భావిస్తున్నారో అలాంటి మాస్టర్ ప్లాన్ రూపొందిస్తామని తెలియజేశారు.
పట్టణ భవిష్యత్తుకు సంబంధించిన ప్రణాళిక. దీంట్లో కొంతమంది త్యాగాలు చేయక తప్పదు. మీ అందరి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకున్న తర్వాత, అంటే కొంతమంది మాత్రమే అది ఉపయోగపడి ఊరందరికీ ఇబ్బంది అయితే అట్లా దాంట్లో మనం ఏం చేయలేం. కానీ ఊరికి ఇబ్బంది లేకుండా మీకు ఇబ్బంది లేకుండా ప్రతిపాదనలు వస్తే డెఫినెట్గా ప్రభుత్వంతో మాట్లాడి, డిటిసిపితో కూడా మాట్లాడి మనం ఆ రకమైన మాస్టర్ ప్లాన్ని అప్రూవ్ తీసుకోవచ్చు. అట్లాగే పార్వతీ నగర్ అంటే ఈ బృహత్ ప్రణాళికలో మార్చిన భూ వినియోగం, ఇందాక నేను చెప్పినట్లు రెసిడెన్షియల్ ఏరియా అది, కమర్షియల్ ఏరియా అది, ఇండస్ట్రియల్ ఏరియా అది, ఇట్లాంటి ప్రతిపాదనలు కూడా తయారు చేశారు మన వాళ్ళు. పార్వతీనగర్ పరిసర ప్రాంతాలను పారిశ్రామిక భూ వినియోగం నుండి నివాస భూ వినియోగంగా ప్రతిపాదించడమైనది. పార్వతీనగర్లో ఇప్పుడు అన్నీ కూడా ఇల్లు వచ్చినాయి. అది ఒకప్పుడు ఇండస్ట్రియల్ ఏరియాగా ఉండేది, దాన్ని రెసిడెన్షియల్ ఏరియాగా మార్చడానికి ప్రతిపాదన రూపకల్పన చేశారు. కనేకల్లు రోడ్డు నివాస భూ వినియోగం నుండి మిశ్రమ భూ వినియోగం రోడ్డుకు ఇరువైపులా దండిగా ఉంది కాబట్టి దాన్ని రెసిడెన్షియల్ ఏరియా నుంచి మిక్స్డ్ భూ వినియోగం కింద మార్చారు. దాసప్ప రోడ్డు నివాస భూ వినియోగం నుండి మిశ్రమ భూ వినియోగం రోడ్డుకి ఇరువైపులా ప్రతిపాదించడం అయినది. నేతాజీ రోడ్డు ఇది కూడా వెడల్పు చేస్తే మిశ్రమ భూ వినియోగం కిందకి దీన్ని కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది. మా ఇళ్ళను కూడా పడగొట్టాలని ఆలోచన చేస్తున్నారు ఇల్లు. ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవై పథకం ద్వారా రాయదుర్గం పురపాలక సంఘ పరిధిలో ముప్పై ఒకటి మూడు రెండు వేల పంతొమ్మిదికి ముందు వేసిన ఇరవై ఏడు అనధికారిక లేఅవుట్లను రెగ్యులరైజ్ చేశారు, చేసుకోవడానికి అవకాశం ఉంది. భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమంలో మీ విలువైన సలహాలు సూచనలు అందించాల్సిందిగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ముందుగానే చెప్పినట్టుగానే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది ఫైనల్ కాదు, ఇది డ్రాఫ్ట్ ప్రతిపాదన మాత్రమే. కాబట్టి ఇది నమూనా ప్రతిపాదనే. దీంట్లో మీ అందరి అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాతనే తుది నిర్ణయాలు ఉంటాయి. ఆ రకంగా ప్రభుత్వంకి మనం సవరణలు పంపి ఆ రకమైన మాస్టర్ ప్లాన్ ప్రభుత్వం నుంచి మనము ఆమోదింపజేసుకుందామని మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఇది ఇరవై ఏళ్ల ప్రణాళిక, దాన్ని దృష్టిలో పెట్టుకొని పెరిగే అవసరాలు, దానికి అనుగుణంగా మనం పెంచాల్సిన సౌకర్యాలు, వీటిని అనలైజ్ చేసి మీరందరూ కూడా సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా మరీ మరీ మీ అందరికీ చేతులెత్తి నమస్కారాలు.
ఇక్కడ అనేక ఇబ్బందులు పడి ఆర్థికంగా నష్టపోయినారు సార్. అధికారులు ఇచ్చిన మార్కింగ్ మేరకు అందరూ బిల్డింగ్ తొలగి వ్యాపారస్తులు తీవ్రంగా నష్టపోయినారు. నివాస గృహస్తుల వాళ్ళు పునర్నిర్మించుకున్నాము. మళ్ళా ముంపు అయినప్పుడు కూడా అన్ని బిల్డింగ్లు హైట్ పెంచుకొని నీళ్ళు రాకుండా జాగ్రత్తలు తీసుకున్నాం సార్.
మెజార్టీ ప్రతినిధులు
దీని ప్రత్యామ్నాయంగా రెండు రోడ్లు ఉన్నాయి సార్. జాతీయ రహదారి ఒకటి, చైనా రోడ్డు ఒకటి సార్.
కాకా నేను అడుగుతున్నది అందరూ దాంతో ఏకీభవిస్తారా అని.
ఒకటి
ఓకే ఓకే.
కనేకల్ రోడ్డు నుంచి అరవై అడుగుల రోడ్డు అరవై అడుగుల వెడల్పుతో ఒకటి రోడ్డు లింక్ రోడ్డు పెట్టారు సార్, మల్టిపుల్ యూజెస్ అని చెప్పేసి. అది ఎక్కడికి పోయి కలుస్తుందో దాంట్లో ఏదైనా మెయిన్ రోడ్ ఒక హండ్రెడ్ ఫీట్ రోడ్డుకో ఇంకో దానికో కలిసేటట్టు ఉంటే మీరు మల్టిపుల్ పర్పస్ అని చెప్పేసి అరవై అడుగుల రోడ్డు చూపించవచ్చు. కానీ అటువంటిది ఏమీ లేదు. ఇంతకుముందు మనకు చూపించినట్లు మాస్టర్ ప్లాన్లో hundred feet road ring road దాంట్లో చూపించలేదు. ఒకవేళ వచ్చినప్పుడు మీరు పెట్టుకుంటే అది ఓకే, మేము దాన్ని కూడా మేము సహకరిస్తుంటుంది. ప్రస్తుతం అయితే లేదు కాబట్టి దాన్ని కొంచెం తగ్గించాలని కోరుకుంటున్నాం.
సార్ చెప్పినట్టు ఫ్యూచర్ డెవలప్మెంట్ గురించి ఆలోచించి పెట్టింది.
అవును సార్, అది కమర్షియల్ అదే మీరు చెప్పండి, మేము ఒప్పుకుంటాము. అది రెసిడెన్షియల్ ఏరియా మొత్తము. మరి రెసిడెన్షియల్ మల్టిపుల్ మల్టిపుల్ పర్పస్గా మీరు అరవై ఏడు రోడ్డు ప్రతిపాదిస్తే ఒకవేళ మీకు ఏదైనా లింక్ రోడ్ ఉండి వెహికల్స్ పారేయడానికో ఇంకో దానికి ఇబ్బందిగా ఉందంటే మీరు పెట్టుకోవచ్చు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే అక్కడికి ఒక రోడ్డు బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. నెక్స్ట్ ఎమ్మెల్యే గారు దాన్ని చొరవ తీసుకొని పెద్ద బ్రిడ్జ్ కట్టిస్తున్నారు రైల్వే వాళ్ళు మాట్లాడి. రోడ్డు ఏదైనా పెట్టేది ఉంటే రైల్వే బ్రిడ్జ్ ఎడ్జింగ్ పెట్టుకుంటే అది ఉపయోగపడుతుంది. మధ్యలో రోడ్డు పోతే అక్కడికి బ్రిడ్జ్ అడ్డం వస్తుంది. దానికి అరవై అడుగుల రోడ్డు వదలడం వేస్ట్ అని నా అభిప్రాయం.
ఒకసారి మీ ఫీల్ని క్లారిటీగా ఒక అర్జీ రూపంలో టుమారో లోపల, లేదా ఇంకా మూడు రోజులు మీకు టైం ఉంటుంది, మా ఆఫీసులో నాకు సబ్మిట్ చేయండి.
అలాగే అలాగే, మంచిది సార్, నమస్తే.
సార్, బళ్ళారి రోడ్డు ఉండేది చాలా కంజెస్టెడ్ అయిపోయింది. స్పెషల్లీ మనము ఈ రోడ్ వైడింగ్ చేసుకోవడము, తర్వాత ఇది లేట్ ప్రాసెస్ కనుక ఈ ప్రాక్టికల్గా ఈ హోర్డింగ్స్ కానీ, తర్వాత రోడ్ తార్ రోడ్ నుంచి ఇమీడియట్ వాళ్ళ ఇంటి వరకు కల్వర్ట్ చేసుకునే ఒక ఐదారు నేను ఐడెంటిఫై చేసినాను, టీపీఎస్ గారికి అని చెప్పినాను నేను. ఇది రోడ్ కంజెస్ట్ కావడానికి చిన్న చిన్న మైనర్ ఒకరోజు మీరు పోలీస్తో తర్వాత మీరు కోఆపరేట్ చేసే రోజు తీసేస్తే మీకు సిక్స్టీ పర్సెంట్ ట్రాఫిక్ క్లియర్ అయ్యే అవకాశం ఉంది సార్. దయచేసి దాన్ని ఇమీడియట్ నోటీస్ తీసుకుని ఒక రిలీఫ్ ఇస్తే బాగుంటుంది. చాలా ఇది ప్రతిరోజు ఇది సమస్య అయిపోయింది. స్పెషల్లీ ఆ వన్ను కట్టుకాడ నుంచి తీసుకొని మన బొడ్రాయి వరకు ఎయిటీ పర్సెంట్ అందరూ తార్ రోడ్ నుంచి తీసుకొని సిమెంట్ రోడ్ ఇళ్ళలోకి వేసుకున్నారు, ర్యాంపులు వేసుకున్నారు. ఇది కనబడుతుంది, ప్రతి ఒక్కరికి కనబడుతుంది. కానీ ఎవరు కూడా మనకెందుకు పట్టిందని అట్లే వెళ్ళిపోతున్నారు. తర్వాత షాపుల ముందర hoardings hoardings main tar road పక్కనే వేసినారు. ఒకవేళ వెహికల్ వస్తే కన్నా స్కూల్ పోయే పిల్లలు దాన్ని తగులుకొని ఆ, ప్రమాదాలు ఏర్పడే అవకాశం ఉంది. దయచేసి ఇది ఒకటి ఇమీడియట్ రిలీఫ్గా తీసుకోవాల్సిందిగా కోరడం sir. Thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.